కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోళ్లను కార్మిక వ్యతిరేక కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు పోరాడదాం కార్మిక వ్యతిరేక విధానాలపై జరుగుతున్నటువంటి దేశ వ్యాప్త సార్వత్రిక మన జిల్లాలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ సిరిసిల్ల پر عنوان نام دارمی تنال 44 چگتالوں پر عنوان نام دارمی تنال 44 چگتالوں پر حضور ناینوں جوڑی پالنا حضوروں جوڑی کٹاؤ جس کا بتاؤ پر عنوان دارمی تنال 44 چگتالوں پر جوڑی کٹاؤ جوڑی کٹاؤ

సవరించి నాలుగు లేబర్ కోళ్లు తీసుకొచ్చి కార్మికుల్ని కట్టుమానుగా చేసింది అంటే సంఘం పెట్టుకునేటటువంటి హక్కులు లేకుండా సమిష్టి ఆడేటటువంటి హక్కు లేకుండా ఈరోజు చేసినటువంటి పరిస్థితి ఉంది అందుకోసమే కేంద్ర కార్మిక సంఘాలు రాష్ట్ర కార్మిక సంఘాలు అట్లాగే స్వతంత్ర ఫెడరేషన్ల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపునిచ్చాయి ముఖ్యంగా ఏంటంటే ఈ లేబర్ గోళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసి ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు మొత్తం కూడా కాంట్రాక్ట్ ఔట్ సోర్సింగ్ అనేటటువంటి పద్ధతిలో మొత్తం కూడా కార్మికులు లేకుండా ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులతో ఊడిగం చేసుకుంటూ ప్రతి తక్కువ జీతాలు ఇస్తుంది కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి అట్లాగే వివిధ స్కీముల్లో పనిచేసినటువంటి స్కీమ్ వర్కర్లని కార్మికులుగా గుర్తించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అట్లాగే మొత్తం కూడా బీడీ పరిశ్రమ మీద పద్దెనిమిది శాతంగా ఉన్నటువంటి జిఎస్టీ ఇరవై ఎనిమిది శాతానికి పెంచి ఈ రోజు పన్నుల భారంతో మొత్తం కూడా పని రోజులు మొత్తం కూడా తగ్గినటువంటి పరిస్థితి అట్లాగే నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పరిగిపోతున్నాయి వాటిని నియంత్రించాలని చెప్పేసి ఇంకొక డిమాండ్ అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీ ప్రధానంగా ఈ మీద సార్వత్రిక మీదవ్యాప్తకి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపునిచ్చాయి ముఖ్యంగా ఏంటంటే మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బిజెపి ప్రభుత్వం మొత్తం కూడా కార్మికుల హక్కులు రైతుల హక్కులు ప్రజానిక హక్కులు కూడా అరించి వేస్తుంది మనందరికీ తెలిసిందే గతంలో రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి మొత్తం కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అంటే ఏదైతే చెప్పిందో నేను నల్లధనాన్ని తీసుకొస్తా ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తా లేకపోతే నేను చాయ్ చెప్పినటువంటి చెప్పేసినటువంటి ప్రధానమంత్రి ఈరోజు మొత్తం కూడా కార్మిక వర్గాన్ని ముంచేటటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు ఈ నిర్ణయాన్ని తక్షణమే ఉపసమరించుకోకపోతే ఈ దేశవ్యాప్త సమ్మె కాదు మొత్తం కూడా మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా మేము ఎచ్చరిక చేస్తున్నాం ఈ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ప్రజా సంఘాలు కార్మిక సంఘాలు స్వతంత్ర ఫెడరేషన్లు వివిధ పార్టీలు కూడా ఇప్పటికైనా ప్రజా వెనక్కి తీసుకోకపోతే ప్రజా ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ దేశంలో జరుగుతున్నటువంటి కార్మిక చట్టాల వ్యతిరేకత మీద మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలు అప్పుడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కొట్లాడి తెచ్చుకున్నటువంటి కార్మిక నలభై నాలుగు చట్టాలను మోడీ ప్రభుత్వం మూడు సంవత్సరాల అధికారం మూడు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోర్టుగా కుదించి కార్మికులు ఒక పొట్టలు కొట్టే విధానంలో దేశం మొత్తం అన్ని కార్మిక సంఘాలు పిలిపిచ్చి ఈరోజు ఐక్యవేదిక పోరాటం జరిగేయడం జరుగుతూ ఉంది ప్రధానంగా మోడీ ప్రభుత్వానికి మేము దేశ స్థిరగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఇలా మీరు సాధించిపెట్టినటువంటి నలభై నాలుగు చట్టాలు మీరు కాదు ఇవి సాధించిపెట్టినాయి ఇలా ఆ నాలుగు లేబర్ కోర్టులు రద్దు చేసి కార్మికులు ఒక పొట్టలు కొట్టే విధానంలో పాల్పడుతూ ఉన్నారు వెంటనే తక్షణమే ఆ నాలుగు లేబర్ కోర్టు ఉపసంహరించుకొని నలభై నాలుగు కార్మిక చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందు మెరుగుపరచాలనేది కూడా అన్ని కార్మిక సంఘాల తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రధానంగా చూస్తే బీడి పరిశ్రమలు సీక్రెట్ ఫ్యాక్టరీలకు బడాబాబులకు పెట్టుబడిదార వ్యవస్థకు మద్దతుగా మారి తొత్తుగా మారిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం వెంటనే ఆ ఒక బీడి పరిశ్రమ మీద జేఎస్టీ కూడా రద్దు చేయాలనేది కూడా కోరుతా ఉన్నాం ఇలా సామాన్యమైన కుటుంబాలు ఇలా బీడి పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి కానీ దాన్ని జేఎస్టీ పేరుతో తీసుకొచ్చి ఇలా హెల్త్ హాస్పిటల్ కూడా ఇలా క్యాన్సర్ హాస్పిటల్ కూడా పూర్తిగా రద్దు చేసి ఇలా తమకు బాగున క్యాన్సర్ పడ్డ మహిళలు కూడా అనారోగ్యం పాలన ఉన్న పట్టించుకోలేని కేంద్ర బీజేపీ ప్రభుత్వం అదేవిధంగా ఇలా సెకండ్ యూనియమ్లు అయితేనేమి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి ఆశా వర్కర్లు అయితేనేమి మధ్యాహ్న భోజన కార్మికులైతే ఈ దేశంలో ఇలా దిక్కు పదివేల వేతనం కూడా తీయలేనటువంటి పరిస్థితులలో మగ్గుతా ఉన్నారు మధ్యాహ్న భోజన కార్మి నిత్యవసర కూరి కూడా ఇలా వెయ్యి రూపాయలు ఐదు వందలు పూరి చేసుకుంటే పల్లెల్లో ఇలా ఉన్నత స్థాయిలో నాణ్యతమైన ఫుడ్ పెడితే ప్రభుత్వం అవార్డు పొందుతూ కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త స్కీములు పెడుతూ వాళ్ళకు పని భారం మేపుస్తూ ఆ జీతం ఎప్పుడొస్తుందో తెలియదు కానీ వాళ్ళ మీద పెనుభారం మోస్తూ వాళ్ళ కడుపును పడుతూ పాల్పడుతున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి మేము బే శరత్ గా ఒక్కడే చెప్తా ఉన్నాం గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన మాదిరిగా ఇరవై ఆరు వేల వేతనం కనీస వేతనాల చట్టం ప్రభుత్వ రంగంలో పొందుపరిచే ఇరవై ఆరు వేల వేతనం చెల్లించిన వీడంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఈ సమయంతోనే కాదు తర్వాత కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ వ్యతిరేకంగా నలభై నాలుగు చట్టాలను నాలుగు చట్టాలుగా తీసుకువచ్చి కార్మిక వర్గాలపై రుద్దుతున్నటువంటి సమయంలో అన్ని పార్టీలు కలిసి దేశవ్యాప్తంగా సర్వత్ర చేపట్టడం జరిగింది ఏదైతే మోడీ గారు వచ్చినప్పటి నుండి పేదలకు అది చేస్తా ఇది చేస్తా అనుకుంటూ ధనిక వర్గాలకే ఆయన కొమ్ము కాస్తున్నటువంటి సందర్భంగా పేద కార్మికులకు వారి యొక్క మౌలిక వసతులను అరి అరించుకుంటూ వారికి జీతపత్యాలను కూడా అవుట్సోర్సింగ్ మాదిరిగా అవి ఇచ్చుకుంటూ కార్మికుల యొక్క కనరాస్తున్నటువంటి స్థితిని ఈ మొత్తం అన్ని పార్టీలు కలిసి వారి యొక్క హెచ్చరిక చేస్తా ఉన్నాము కావున ఇక ముందు కూడా మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా సర్వనాశ్యం చేసినటువంటి వ్యవస్థ ఈరోజు ప్రపంచం లోపలనే మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థ నూట ముప్పై ఆరో స్థానంలో ఉందంటే మన మోడీ గారి ప్రభుత్వము పదిహేను సంవత్సరం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అతను చేసిన నిర్వాహమేటో ప్రజలందరూ గుర్తిస్తూ ఉన్నారు ఇక ముందు ప్రజలకు కావాల్సింది కార్మికులకు కావాల్సినటువంటి మౌలిక వసతులు వారి కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అయితే కోరుతున్నారో అలాంటి ఇరవై ఆరు వేల వేతనము ఇచ్చే మాదిరిగా సవరించి అందరి యొక్క కోరికలు తీర్చాలని మోడీ గారికి హెచ్చరిస్తా ఉన్నాం మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఎన్నో ఏళ్ళుగా పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోళ్లుగా చేసి ఈ రోజు కార్మికులను రోడ్డు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం చేయడానికి నిరసిస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెద్ద ఎత్తున సర్వతిగా సమ్మె చేయడం చేపట్టడం జరిగింది ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ అనేక జీవోలు తెచ్చి ఈ రోజు కార్మికులను కష్టాపాలను చేసే విధంగా మరి ఈ రోజు కనీస కనీస వేతనాల అమలు లేదు ఉద్యోగ భద్రత లేదు పిఎ పిఎస్ఐ సౌకర్యాలు అంటే ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు మొండిగా వ్యవహరిస్తూ అనేక చట్టాలు తెచ్చి కార్మికులకు శ్రమను దోచుకుంటూ మరి ఈ రోజు కార్మికులను వివిధ పరిశ్రమల్లో ఉన్నటువంటి పరిశ్రమల పైన జిఎస్టీ అని కోర్టు చట్టాలని అనేక చట్టాలు తెచ్చి ఈ రోజు కార్మికులను మరి ఇబ్బందులకు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోర్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మొన్నటికి మొన్న రెండు వందల ఎనభై రెండు జీవోను తేవడం జరిగింది దాన్ని కూడా మీరు వెంటనే రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కార్మిక వ్యతిరేక విధానాలకు అవలంబిస్తున్నటువంటి చట్టాలను మార్పులు తెస్తూ మరి జీవోలు తెస్తున్నటువంటి జీవోలను వెంటనే వెనక్కు తీసుకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియస్తూ ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే అంతరం కాదు మీరు వెంటనే మరి వ్యతిరేక విధానాలను మానుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి లేబర్ కోడ్ వ్యతిరేకంగా ఈ రోజు అన్ని కార్మిక సంఘాలతో మరి పెద్ద ఎత్తున ర్యాలీ ధర్నా నిర్వహించడం జరుగుతుంది ఏదైతే మోడీ ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అత్యధి నాన్నదో అత్యధినేమో కానీ కార్మికులందరికీ సత్యదినం వచ్చింది ఇప్పుడు వెంటనే మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్ను దేశ ఉపసంహరించుకోవాలి అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పని విధానాన్ని తుంగలో దొక్కుతూ పది గంటల పని విధానం కోసం తీసుకువచ్చినట్టు జీవో నంబర్ రెండు వందల ఎనభై రెండును తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం పైనే కాకుండా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తే రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా మేము తిరుగుబాటు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం